వేదనలో ఉన్నారా? గుండె పగిలేంత బాధలో ఉన్నారా? మీ బాధను పంచుకోవడానికి మీకెవరూ లేరు అనుకుంటున్నారా?
మనుషుల కోసం వెతకటం ఆపేయండి. ఎందుకంటే ఆకాశం నుంచి జాలువారుతున్నటువంటి వర్షపు చినుకు తామరాకు మీద పడితే ఒక ముత్యంలాగా మెరుస్తుంది. కానీ ముత్యం కాదు. అదే వర్షపు చినుకు ఆల్చిప్పలో పడితే నిజమైన ముత్యంగా మారుతుంది. ముత్యంగా మెరవటానికి, ముత్యంగా మారడానికి ఎంతో వ్యత్యాసం ఉంటుంది. అలాగే మనుషుల ఎదుట జార్చిన కన్నీరు కొన్నిసార్లు నిన్ను నవ్వుల పాలు చేస్తుంది. కాస్త ఆదరణతో కూడిన వారి మాటలు కొద్దిగా నిన్ను ఓదార్చొచ్చు, కానీ నిష్ప్రయోజకములే. కానీ దేవుడి ఎదుట కార్చిన నీ కన్నీరు గొప్ప ఫలితాలనిస్తుంది. ఆయన నీ కన్నీటిని చూచి ఆనందించే దేవుడు కాదు. నీ కన్నీటిని తన అవిసెలలో దాచి ఉంచాడు. నీ కన్నీటినంతా కూడా ఆయన నాట్యంగా మార్చబోతున్నాడు. నీ బాధను పంచుకోవటానికి మనుషుల కోసం వెతకటం మానేసి మహిమాన్వితుడైనటువంటి వాడు నీ ప్రార్థన ఆలకించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇదిగో ఇప్పుడే మోకరిల్లి నీ దుఃఖాన్నంతా ప్రభుతో పంచుకో. ఈ ప్రార్థన నీ భవిష్యత్తును మార్చబోతుంది.
ఆమేన్.